జగ్గయ్యపేట నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా వన సమరాధన రామాసహిత సత్యనారాయణ స్వామివారి రథం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. వన సమరాధన కార్యక్రమంలో భాగంగా స్మైల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య సోదరుడు శ్రీరామ్ చిన్నబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్మైల్ హాస్పిటల్ అధినేత దాచేపల్లి శ్రీనివాసరావు, ఆర్యవైశ్య నాయకులు చింతా వెంకటేశ ఆనందం, కొత్తమాసు రామారావు, మండల సంఘం అధ్యక్షులు బండారు రవికుమార్, ప్రముఖ న్యాయవాది రాయపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏమండి అట్లా ఉండాలి, అట్లా అంతే, అట్లాగే వేయండి.
పదిహేడు ఏళ్ళ వయసు వాళ్ళు ముందు ఇది ఎక్కాలి, ఫస్ట్ ఇది ఎక్కాలి.
కావాలంటే తమలపాకులు కావాలంటే పక్కన వాళ్ళకి అందజేయండి. పెడుతురు పెద్దలు గారికి
బోర్డు తెలుసు.
రాజ్య మహారాజ్యమాధిప అమ్మాయి పక్కన పోవాలి, అక్కడ అతని నుంచి కాదు, అందరికి కనిపించాలి, పక్కకు రావాలి, పిలుస్తా అందరూ ఒకసారి. మీ రూమ్ దగ్గర ఒకటే అంతా అయిపోయిన తర్వాత ముందుకు వస్తే మనం వాళ్ళకి ఇచ్చేది ప్రసాదమే. పరమాత్మ మర్యాదలు మహారాజు గారికి మనం కూడా గుళ్ళోకి వెళ్ళి కొంచెం పెట్టు కొంచెం పెట్టు అంటే ప్రసాదం యొక్క అనుగ్రహం కొంచెమే వస్తుంది.
అమ్మ తప్పుకో.
ఏం మాట్లాడకుండా పెట్టింది తీసుకుంటే అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. అలాగే కాగితాలు పెట్టినా పేపర్లు పెట్టినా అనుగ్రహం కాగితాలకి పేపర్లకి వెళ్ళిపోతుంది. చేతి అక్రమంగా చేపెట్టినట్లయితే అనుగ్రహం మందాకా వస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రసాద మహా
ఆయన ఆయన ఆయనకి అట్లా వచ్చింది. ఓం గణపతి గుంహామహే కవిం కవీనాముపస్రవస్తమ మధ్యే వర్తులాకారమండలామి స్థాపయామి పూజయామి అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య అగ్నస్య సుకృతం. సూర్య సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే కుజగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. అంతే. ఓం ఉద్బుధ్యస్వాగ్నే ప్రతియాగృహ్యేన విష్టాభూర్తే సగుంసృజేథ మయం చ పునః కృష్పాపితరం యువాన్ మన్వాతాగుంసి త్వయి తంతుమేతం. సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే కింద పోతున్నాయి బాణాకారమండలే బుధగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. అదే గుడి చేతి పక్క పై వరుసలో ఈ చివరాకులు అక్కడ ఈశాన్య దిగ్భాగే బాణాకారమండలే బుధగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఈ మూల పైన ఈ మూల పైన జనేషు యద్దేచవసర్త ప్రజా తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. సూర్యగ్రహస్య మధ్య వరుసలో ఆ చివరాకులు ఓం ఇది కలశం పక్కకు వస్తుంది నీకు మళ్ళా. ఆ, అక్కడ ఓం దిగ్భాగే సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే దీర్ఘచతుర అక్కడే దీర్ఘచతురస్మండలే బృహస్పతి గ్రహ దేవతామావాహయామి. పాపే ఆ, మళ్ళీ తీసుకోండి. ఓం శుక్రంతే అన్యత్ యతతంతే అన్యత్ విషరూపే ఆహాని యౌరివాసి. ఓం రాహుగ్రహ దేవతామావాహయామి. ఇక్కడ ఇటు పక్క కింద వరుసలో అయ్యా అది అది రాహుగ్రహ దేవతామావాహయామి. స్థాపయామి పూజయామి. కేత తేషో మర్యా ఆహయామి స్థాపయామి పూజయామి. అదే కింద వరుసలో కుడి చేతి పక్క చివరాకులో అది ఓం కేతుజయామి. ఇప్పుడు పెట్టినవన్నీ మొత్తం నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు వచ్చినాయి. వాటి వరుస క్రమం కుజుడు, ఈశాన్యంలో బుధుడు, అలాగే బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతువులు లైన్ల ప్రకారం వచ్చేసినాయి.